హనుమకొండ కాజీపేటలోని 63వ డివిజన్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులకు 63వ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలితో కలిసి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో కాజీపేట నుండి సోమడి వరకు నూతనంగా ఏర్పాటు చేసిన సెంటర్ లైటింగ్ సిస్టమ్ను 62, 63వ డివిజన్ కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలితో కలిసి స్విచ్ నొక్కి ప్రారంభించారు. విద్యుత్ కాంతులతో ప్రధాన చౌరస్తా శోభయామానంగా మారింది. అనంతరం ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మాట్లాడారు. గత 12 ఏళ్లలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా అర్హుడైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తూ దేశంలోనే అగ్రభాగాన కాంగ్రెస్ ప్రభుత్వం నిలిచిందని అన్నారు. సంక్షేమ ఫలాలు పొందిన ప్రతి లబ్ధిదారుడు ఆనంద బాష్పాలు వ్యక్తం చేస్తున్నారని, అంతకన్నా మాకు కావాల్సింది ఏముందని వారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు కుమారస్వామి, సంజీవ్ అశోక్, అంకుష్, నాయని లక్ష్మారెడ్డి, బంక సంపత్ యాదవ్, పసనూరి మనోహర్, డివిజన్ అధ్యక్షులు పాలడుగుల ఆంజనేయులు, సంతోష్ పాల్గొన్నారు.
ఎన్ని గజాలమ్మా?
అంటే వాస్తవంగా ఏమైందంటే వీళ్ళు ఫస్ట్ రెడీ లేను, మీరు ఎందుకు వచ్చిన విషయం కూడా నాకు తెలుసు. మీరు పెద్ద పట్టుకుని ఈ ఇందిరమ్మ ఇల్లు కోసం పెద్ద పట్టుకుని మీరు వస్తే నేను చూస్తా. ఇందిరమ్మ ఇల్లు కోసం. సరే.
గట్టిగా ఒకటే, ఇంటికి ఒకటే.
మమ్మీ మమ్మీ ఇటు చూడు.
తల్లి చెల్లెమ్మా,
నువ్వు
12 ఏళ్ల తర్వాత మళ్ళా ఇల్లు ఇవ్వటం అనేది.
ఎన్ని కోట్లు వచ్చినా ఈ తృప్తి ఉండదు. మేము రోజు కొన్ని డివిజన్లల్లా ముగ్గులు పోసుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. వాళ్ళు ఎందుకు వెళ్తున్నానంటే ముగ్గులు పోసుకుని అంటే వాళ్ళు వాళ్ళు పోసుకుంటారు, మేము ఎక్కడో ఒకడ అటెండ్ అయ్యి అప్పుడే కూర్చోవచ్చు. కానీ వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ యొక్క భావాలని ఏ విధంగా ఉంటాయో కళ్ళల్లో ఆనందం చూడాలన్న ఆలోచనతోటి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఒక్క ఇల్లు ఇయ్యలేని వాళ్ళు 12 ఏళ్ళల్లా ఇవాళ 3500 ఇండ్లు మేము ఇస్తున్నాం. ఇంకా కూడా ఇక్కడ ఎవరైనా అర్హులు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికీ కూడా అవకాశం ఉన్నది, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవ్వరు దళారులను మధ్యవర్తులను పట్టుకొని అవసరం లేదు. ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, కార్పొరేటర్ ఉంటారు, డివిజన్లలో ఉన్న పెద్ద మనుషులను వాళ్ళని తీసుకొని మీరు డైరెక్ట్ రండి, లేదంటే మీరు డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి ఇచ్చినా పర్వాలేదు. ఇందులో ఎక్కడ కూడా దళారులకు ఆస్కారం లేకుండా, ఒక్క రూపాయి మీకు ఎవరు లంచాలు ఇవ్వకుండా మీ యొక్క ఇల్లు మీ దగ్గరికి వస్తుంది, అర్హత ఉంటే మాత్రమే. అది కూడా చెప్తున్నాను. మరి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం అని అంటే గతంలో కొందరు అవహేళన చేసిండ్రు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఓన్లీ ఒక ఎమర్జెన్సీ అనే దాని మీద పెట్టి తీసిండ్రు. గుర్తున్నదే లేదా మీకు? బ్యాంకులు జాతీయత గుర్తు రాలేదే. ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరున్నదా ఎక్కడన్నా? మేము ఇచ్చినాం గతంలో ఇందిరమ్మ ఇల్లు. 10-12 ఏళ్లలో ఇల్లు ఇయ్యలేని మీరు ఇవాళ ఇలా ఏదో ఏమంటాడు వాళ్ళకి పచ్చకమెర్లకు వీళ్ళకు పచ్చకళ్ళకు పచ్చకమెర్లు అవపడతాయి అన్నట్టు వాడు అవినీతి అని. ఎవరన్నా ఒక్కరెక్కడ డబ్బు తీసుకుంటే 25,000 బహుమతి ఇస్తామని చెప్పి ప్రకటించిన ఏకైక వ్యక్తులు మేము ఇక్కడ. అర్హులైన ప్రతి వారికి అప్లై చేసుకొని ఇప్పటికైనా ఇస్తామని చెప్పి రోజు ఇవాళ ఉదయం కూడా వీటి మీద రివ్యూ చేయడం జరిగింది. ఎంతమంది వచ్చిండ్రు, ఇంకెంతమంది కావాలి, అర్హతలు లేకుండా ఎందుకు కోల్పోతున్నారు, వారికి ఏమన్నా ఇప్పుడు 40 గజాలు ఉండాలి, 45 గజాలు ఉండాలి, 40 గజాలు ఉన్నది పాపం, మరి 5 గజాలు లేకుండా తీసేయొద్దు కదా, ఆ 40 గజాల వాళ్ళకు కూడా అవకాశం కల్పించండి అని చెప్పి రివ్యూలో ఇలా తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే అర్హత కోల్పోతున్నారు. దాని మీద 1+1 కట్టుకోవటానికి 40 గజాలలో 1+1 కట్టుకుంటానికి కూడా అవకాశం ఇవ్వటానికి సడలింపు చేయడం జరిగింది. వీటి మీద ఎన్నడన్నా రివ్యూ పెట్టినరా, ఎన్నడన్నా ఇండ్లు ఇచ్చిండ్రా, ఎన్నడన్నా పెన్షన్లకు ఇచ్చేసిండ్రా? ఏం చేసుకుంటా పోతున్నాం? ఏదేదేమైనా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఇల్లు లేని పేద ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అని ఒక మేము ఆలోచనతోటి ముందుకు పోతాం. అందులో భాగంగానే ఈ 63వ డివిజన్లో ఇవాళ ఇక్కడ వీళ్ళ దగ్గర కొబ్బరికాయ కొట్టడం, తల్లి అక్క వీళ్ళు ఇంత మంచిగా ఆనందంగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తొందరగా కట్టుకోండి, కట్టుకున్న తర్వాత మళ్ళీ భోజనానికి వస్తాం.
ఓకే.
చెప్పండి.
ఈరోజు 63వ డివిజన్లో ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, అలాగే నా తోటి కార్పొరేటర్లు, అలాగే మాజీ కార్పొరేటర్లకి, ఇందిరమ్మ కమిటీ సభ్యులకి, అలాగే మా కాంగ్రెస్ పార్టీ యొక్క సీనియర్ నాయకులకి, మహిళా లీడర్లకి, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులకి, అలాగే ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులందరికీ, కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరికి ఒక చిలకారిక కోరిక. ఈరోజు వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయినందుకు వాళ్ళకి పండుగ వాతావరణం నెలకొనుకున్నది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కుటుంబ సభ్యులు. అలాగే మా డివిజన్లో ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లకి ఇంతకుముందే గతంలోనే మనకి ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి చెక్ల రూపంలో పంపిణీ చేయడం కూడా జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఇవ్వడం మన జరుగుతుంది. అలాగే లిస్టులతో సంబంధం లేకుండా అర్హులైన వారికి ఇల్లు కట్టుకున్న అర్హత ఉన్న వారికి కూడా గుర్తించి అలాంటి వారికి కూడా మనం ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అలా దానికి మన శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే ఇతర అధికారులు కానివ్వండి, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులు దీనికి 100% పనిచేస్తున్నారు. మాకు రాలేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వారికి కూడా త్వరలోనే సెకండ్ లిస్టు, థర్డ్ లిస్టు కూడా రానున్న రోజుల్లో కూడా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు అనేది దశల వారీగా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పునాదుల నుంచి ఇల్లు పూర్తయ్యే వారికి కూడా మనకి డైరెక్ట్ లబ్ధిదారులకి డైరెక్ట్ వాళ్ళ ఖాతాలకి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. మధ్యవర్తి సంబంధం లేకుండా లబ్ధిదారులకే మనము డైరెక్ట్గా నిధులు ఇవ్వడం జరుగుతుంది. మన ప్రజా ప్రభుత్వం న్యాయంగా పారదర్శకంగా ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వారికి 100% వాళ్ళకి లాభసాటిగా 100% పనిచేస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారికి, నాయిని రాజేందర్ రెడ్డి గారికి, 62వ డివిజన్, 63వ డివిజన్ అందరూ ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందరి తరపున అన్నగారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు అయినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి సార్ గారికి, మా యొక్క వార్డు కార్పొరేటర్ గారు విజయశ్రీ మేడం గారికి అందరికీ ధన్యవాదాలు. మా పేదరికాన్ని గుర్తించి మాకు ఇంతటి చక్కని ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. ఇక్కడికి అందరూ ఈ యొక్క వార్డు సభ్యులందరూ, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మాకు సహకరించినటువంటి సాంబన్న, ఆరూరి సాంబన్న గారు ప్లస్ రజాలన్న గారు, విజయశ్రీ మేడం గారికి చాలా ధన్యవాదాలు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ thank you so
జై నాయనే, జై నాయనే, జై నాయనే, జై నాయనే.